నమస్తే, welcome to iFocus. నేను ఆశ. దేశంలో జమిలీ విధానంలో ఎన్నికలను నిర్వహించాలని భావిస్తున్న కేంద్రం ఆ దిశగా శరవేగంగా అడుగులు వేస్తోంది. ప్రస్తుత తమ ప్రభుత్వ హయాంలోనే జమిలి ఎన్నికలను నిర్వహిస్తామని ఎన్డీఏ ప్రభుత్వం చెబుతోంది. జమిలి ఎన్నికలకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. వచ్చే పార్లమెంటు శీతాకాల సమావేశాల్లో జమిలీ బిల్లు పెట్టే యోచనలో కేంద్రం ఉన్నట్లుగా తెలుస్తోంది.
జమిలీ విధానంలో ఎన్నికలు నిర్వహించాలని భావిస్తున్న కేంద్ర ప్రభుత్వం తాజాగా మరో అడుగు ముందుకేసింది. ఒకే దేశం ఒకే ఎన్నిక విధానంలో ఎన్నికలు నిర్వహించేందుకు కేంద్ర ప్రభుత్వం గత కొంతకాలంగా ప్రయత్నం చేస్తోంది. దేశంలో జమిలీ ఎన్నికల సాధ్యాసాధ్యాల పరిశీలనకు ఏర్పాటు చేసిన మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ నేతృత్వంలోని ఉన్నత స్థాయి కమిటీ తన నివేదికను ఇప్పటికే ప్రభుత్వానికి సమర్పించగా, తాజాగా ఆ నివేదికను కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన సమావేశమైన కేంద్ర కేబినెట్ రామ్నాథ్ కోవింద్ కమిటీ నివేదికను పరిశీలించిన అనంతరం ఆమోదం తెలిపింది. మన దేశంలో లోక్సభ ఎన్నికలు, రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు వేరువేరుగా జరుగుతున్నాయి. దీంతో దేశంలో ఎప్పుడు ఏదో ఒక రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికలకు పోలింగ్ నిర్వహించాల్సి వస్తోంది. అలా కాకుండా దేశంలో ఒకేసారి లోక్సభ, శాసనసభ ఎన్నికలు నిర్వహించాలని కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం గత కొంతకాలంగా ప్రయత్నం చేస్తోంది. జమిలీ ఎన్నికల సాధ్యాసాధ్యాలపై మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ నేతృత్వంలో ఓ కమిటీని ఏర్పాటు చేసింది. ఆ కమిటీ దేశంలోని వివిధ రాజకీయ పార్టీలు, రాజకీయ నిపుణులు సహా అనేక మంది నుంచి అభిప్రాయాలు సేకరించి తన నివేదికను కేంద్ర ప్రభుత్వానికి అందించింది. ఆ నివేదికకు తాజాగా కేంద్ర కేబినెట్ ఆమోదం తెలపడంతో జమిలీ ఎన్నికల విధానంలో ఎన్నికల నిర్వహణకు సంబంధించి మరో అడుగు ముందుకు పడింది. జమిలీ ఎన్నికలకు అనుకూలంగా మెజారిటీ రాజకీయ పార్టీలు మద్దతు తెలపడంతో కేంద్ర ప్రభుత్వం ఆ దిశగా వేగంగా అడుగులు వేస్తోంది. జమిలీ ఎన్నికలపై ఉన్నత స్థాయి సమావేశాలు నిర్వహించాలని కేంద్రం భావిస్తోంది. ఈ సమావేశంలో మరోసారి రాజకీయ పార్టీలు తమ అభిప్రాయాలను సైతం చెప్పేందుకు వీలు కల్పించనుంది. జమిలీ ఎన్నికలకు సంబంధించిన బిల్లును వచ్చే పార్లమెంటు శీతాకాల సమావేశంలో ప్రవేశపెట్టే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఈ బిల్లు పార్లమెంట్లో ఆమోదం పొందితే మన దేశంలో జమిలీ ఎన్నికలు నిర్వహించేందుకు మార్గం సుగమమవుతుంది.
అయితే జమిలి ఎన్నికలకు మెజారిటీ పార్టీలు సుముఖంగా ఉన్నప్పటికీ ప్రధాన ప్రతిపక్ష కాంగ్రెస్ మాత్రం అభ్యంతరం చెబుతోంది. మన దేశంలో జమిలి ఎన్నికలు ఆచరణాత్మకం కాదని, ఇది ప్రజల దృష్టి మరల్చేందుకు చేసే బీజేపీ ప్రయత్నమని కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే విమర్శించారు. ఎన్నికలు సమీపిస్తున్నప్పుడు వాస్తవ సమస్యల నుంచి ప్రజల దృష్టిని మరల్చడానికి బీజేపీ ఇలాంటి వాటిని తెరపైకి తెస్తుందని ఆరోపించారు. తమ పార్టీ జమిలి ఎన్నికలకు మద్దతివ్వడం లేదని ఖర్గే స్పష్టం చేశారు. ప్రజాస్వామ్యంలో జమిలి ఎన్నికలు సరికాదని అభిప్రాయపడ్డ ఖర్గే ప్రజాస్వామ్యం మనుగడ సాగించాలంటే అవసరమైనప్పుడు ఎన్నికలు నిర్వహించాలని అభిప్రాయపడుతున్నారు. మల్లికార్జున ఖర్గే వ్యాఖ్యలపై స్పందించిన కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ జమిలి ఎన్నికల విషయంలో ప్రతిపక్షాలు అంతర్గత ఒత్తిడిని ఎదుర్కొంటున్నాయని ఆరోపించారు. ఎనభై శాతానికి పైగా ప్రజలు జమిలి ఎన్నికల వైపు మొగ్గు చూపారని స్పష్టం చేశారు. ముఖ్యంగా జమిలి ఎన్నికలపై యువత ఆసక్తి కనబరిచారని వెల్లడించారు. ఇక ప్రస్తుత ఎన్డీఏ ప్రభుత్వం హయాంలోనే జమిలి ఎన్నికలు అమలు చేసి చూపుతామని కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఇటీవల స్పష్టం చేశారు. ఏడాది ఆగస్టు పదిహేనున ప్రధాని మోదీ ఎర్రకోట నుంచి ప్రసంగిస్తూ జమిలి ఎన్నికల గురించి ప్రస్తావించారు. దేశవ్యాప్తంగా ఏటా ఏదో ఒక రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతున్నాయని, వీటి ప్రభావం దేశ పురోగతిపై పడుతోందని ఆందోళన వ్యక్తం చేశారు. దీని నుంచి బయటపడాలంటే జమిలి ఎన్నికలే పరిష్కారమని అన్నారు. ఈ దిశగా అన్ని రాష్ట్రాలు ముందుకు రావాలని పిలుపునిచ్చారు. ఈ నేపథ్యంలోనే ఎన్డీఏ త్రీ పాయింట్ ఓ ప్రభుత్వం జమిలి ఎన్నికల విషయంలో వేగంగా కసరత్తు చేస్తోంది. లోక్సభ ఎన్నికలకు సంబంధించి బీజేపీ తన మేనిఫెస్టోలో ఇచ్చిన కీలక హామీలో జమిలి ఎన్నికలు ఒకటి. అందుకే దేశంలో జమిలి ఎన్నికల విధానంలో ఎన్నికలకు సంబంధించి గత కొంతకాలంగా చర్యలను వేగవంతం చేస్తోంది. ఇక తాజాగా రామ్నాథ్ కమిటీ ఇచ్చిన నివేదికను సైతం కేంద్ర కేబినెట్ ఆమోదించింది. ఈ నేపథ్యంలోనే వచ్చే పార్లమెంటు శీతాకాల సమావేశాల్లో జమిలి ఎన్నికల బిల్లును ప్రవేశపెట్టనున్నట్లు తెలుస్తోంది. ఈ బిల్లు పార్లమెంట్లో ఆమోదం పొందితే వచ్చే ఎన్నికల నాటికి జమిలి ఎన్నికలు నిర్వహించేందుకు అవకాశం ఉంటుంది.
ఒకే దేశం ఒకే ఎన్నికతోనే ప్రజల సమయం, డబ్బు ఆదా అవుతాయని ఎన్డీఏ ప్రభుత్వం భావిస్తోంది. అందుకే దేశంలో జమిలీ విధానంలోనే ఎన్నికలు నిర్వహించాలని కేంద్రం శరవేగంగా అడుగులు వేస్తోంది. ఇది వాటి iFocus. సమకాలీన వార్తలపై సమగ్ర విశ్లేషణతో మరొక బులెటిన్లో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి I news, మీతోనే మీ వెంటే.